తల్లికి వందనం పథకం మీద గుడ్ న్యూస్ చెప్పారు Chandrababu నాయుడు గారు. ఈ నెలలోనే అంటే మే నెలలోనే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లుల ఖాతాలో వేస్తారన్నారు. అన్నట్టుగానే ఈ నెలలోనే ఆ పథకం అమలు చేయాలి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చేశారట. వాస్తవానికి ముందు ఒక విడతలో ఇవ్వాలా, రెండు విడతలుగా ఇవ్వాలని అనుకున్నారు. దానికి కూడా క్లారిటీ వచ్చేసింది. ఒకే విడతలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఈ డబ్బులు వెయ్యాలి అనేది వాళ్ళ అకౌంట్లో పడబోతున్నాయి. అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చారు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం లోపే తల్లుల ఖాతాల్లో ఈ నిధులు జమ చేస్తారట. శ్రీకాకుళం జిల్లాలోని మత్స్యకార భరోసా విడుదల సందర్భంగా Chandrababu ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే పదిహేను వేలు ఒక్క ఇన్స్టాల్మెంట్లోనే ఇచ్చేస్తున్నారు. వాస్తవానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ నేపథ్యంలో కూటమి నేతలతో టెలికాన్ఫరెన్స్లో ఈ పథకం స్కూల్స్ ప్రారంభానికి ముందే అమలు చేస్తామని Chandrababu చెప్పుకొచ్చారు. ఇదే సమయంలో ఇప్పటికీ ఈ పథకం అమలుకు సంబంధించి లబ్ధిదారుల సంఖ్యపై కూడా ఒక అంచనాకైతే వచ్చారట అధికారులు. అయితే పథకం అమలు విషయంలో విద్యార్థులకు తప్పనిసరిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఉండాలి అనే నిబంధన ఉంది. ఇదే సమయంలో ఆదాయపు పన్ను చెల్లింపుదారులు, వైట్ రేషన్ కార్డు లేనివారు, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వినియోగించేవారు, కారు కలిగి ఉన్నవారు ఈ పథకం అందించే విషయంలో అధికారికంగా ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా అనేది నైంటీ పర్సెంట్ ఇవ్వరు అనేది ఒక ప్రచారం.